పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి దేవస్థానం హుండీని ఆలయ అధికారులు లెక్కించారు. కార్తీక మాసోత్సవం సందర్భంగా కోటి పదమూడు లక్షల ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఆదాయం వచ్చినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి దెందుకూరి రామకృష్ణంరాజు తెలిపారు. గత సంవత్సరం కంటే పదిహేడు లక్షల రూపాయలు ఎక్కువ ఆదాయం వచ్చినట్లు ఆయన తెలిపారు.
పశ్చిమ గోదావరి జిల్లా గునుపూడి గ్రామంలో చేస్తున్న శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారు పంచారామ క్షేత్రంలో ప్రముఖమైన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. ఈ క్షేత్రం పంచారామ క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతుంది. ఈ ఈ కార్తీక మాసం నెల రోజులు ఈ పంచారామ క్షేత్రాన్ని వివిధ రాష్ట్రాల నుంచి, దూర ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి వచ్చి కూడా శ్రీ స్వామిని దర్శించుకోవడం నెల రోజులు జరిగింది. ఈ నెల రోజుల పాటు ఈ భక్తుల ద్వారా సేవల వలన, మళ్ళీ దర్శనాల వలన, అదే కానుకల వలన కూడా మొత్తం ఆదాయము ఒక కోటి పదమూడు లక్షల ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఈ సంవత్సరం ఆదాయం వచ్చింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అదనంగా పదిహేడు లక్షల రూపాయలు ఆదాయం వచ్చిందని చెప్పేసి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా భక్తులకి ఈ సంవత్సరం ఇప్పుడు ఇది గతంలో పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ దేవస్థానంలో ప్రైవేట్ అన్న సమారాధన ద్వారా అన్న సమారాధన కమిటీ వారు నిర్వహించేవారు ప్రైవేట్ పరంగా. ఈ సంవత్సరం దేవస్థానం డిపార్ట్మెంట్ పరంగా నిర్వహించి వారి ద్వారా కూడా విరాళాలు సేకరించి వచ్చిన భక్తులందరికీ కూడా సుమారుగా లక్ష అరవై వేల మందికి.